Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో టేస్టీగా పిల్లలు పెద్దలు ఇష్టపడే ఆలు క్యారెట్తో మంచూరియా చేసుకుందాము. ఆలు క్యారెట్ మంచూరియాకి ఏమేమి కావాలో చూసేద్దామా? ఆలుగడ్డ, క్యారెట్, రైస్ ఫ్లోర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కార్న్ ఫ్లోర్, కారం, tomato sauce, chilli sauce, soya sauce. ఆలుగడ్డ క్యారెట్ మంచూరియాకు నేనైతే ఆలుగడ్డ పైన పొట్టు తీసేసుకున్నాను. ఈ గ్రేటర్తో అంతా తురుముకున్నాను ఆలుగడ్డ. ఇప్పుడు మనము అందులో వేసేద్దాము. అలాగే క్యారెట్ తొక్క తీసుకున్నాను. ఇలా పొడి పొడిగా వచ్చేలాగా గ్రేటర్తో, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి paste, garam masala, corn flour, rice flour. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్నాం బాగా. ఇప్పుడు మనము చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాము. చిన్న చిన్న ఉండలు చూడు, ఇలా గట్టిగా కాకుండా స్మూత్గా ఇలా లూజ్గా ఉండలు కట్టుకున్నామంటే చాలా బాగా వస్తుంది. లోపల వరకు ఆయిల్ వెళ్ళి బాగా కాలుతుంది మంచూరియాకు. చూడు, ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. మిగిలి ఉన్న పిండిని కానీ అంత బాల్స్ లాగా చేసుకుందాం. ఫస్ట్ ఆలు క్యారెట్ మంచూరియాకు స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఉండలు చేసుకున్నాం కదా చిన్న చిన్నగా, చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేద్దాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము.
అలాగే మిగిలి ఉన్న వాటిని కూడా వేసేసుకున్నాం, మనము ఫ్రై చేసుకుందాము. చూడండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసేసుకుందాము. ఆలు క్యారెట్ మంచూరియాకి మనం బాల్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవడానికి ఉల్లిపాయలకు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను, ఇందులో వేసుకుందాం ఆయిల్లో. ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేదాకా వేయించుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగిపోయినాయి చూడండి, పచ్చివాసన పోయేదాకా బాగా ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో రెడ్ చిల్లీ సాస్, అలాగే టమాటా సాసు, సోయా సాసు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకున్నాను నేనైతే. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అంటే బాగా మిక్స్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం పోసుకుందాము వాటర్ను. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము.
ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉందాము. చూడండి, ఇలా వచ్చింది బాగా గ్రేవీ అయితే. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ను ఆలు క్యారెట్ మంచూరియా బాల్స్ను ఇందులో వేసుకుందాము. ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఆలు క్యారెట్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ పిండుకుందాము. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆలు క్యారెట్ మంచూరియా చాలా బాగా వచ్చింది. బండి మీద అమ్మే కన్నా అమ్మే వాళ్ళకన్నా మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగానే వచ్చింది. అలాగే ఈ ఆలు క్యారెట్ మంచూరియా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మంచూరియా ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి.